హాయ్ అండి, అందరికీ నమస్తే. తమలపాకుతో ఈజీగా బజ్జీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా 6 తమలపాకులు తీసుకున్నానండి. తమలపాకులు ఇలా ఫోల్డ్ చేసేసి స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చేసే విధంగా చేయండి. తమలపాకులు హెల్త్కి చాలా మంచిది. జీర్ణం బాగా అవుతుంది, నోటి దుర్వాసన తగ్గుతుంది, వేడి వేడి స్నాక్స్ బాగుంటుంది. తమలపాకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇలా స్ట్రైట్గా కట్ చేసి పెట్టుకున్న తమలపాకులని పక్కకు పెట్టుకోండి. చూడండి, కొంచెం కట్ చేస్తున్నాను ఇలా. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మలిచి పిండిలో ముంచి ఆయిల్లో వేయడమే అండి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. బియ్య పిండి వరిపిండి మిక్స్ చేశానండి. ఇలా కొంచెం తీసుకొని ఇప్పుడు వాము కొంచెం చేతితో నలిపి వేసుకోవాలండి. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, సగం కారం, చిటికెడు సోడా ఇలా వేసి వాటర్ పోసి కలుపుకోవాలి. చూడండి, ఇలా విస్కర్తో ఇలా కలుపుకోండి, చాలా ఈజీగా చేసేస్తారండి. ఇప్పుడు ఇంకా కొన్ని వాటర్ పోసి ఇలా కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు తమలపాకు తీసుకొని ఆ పిండి బ్యాటర్లో ముంచేసి డైరెక్ట్గా ఆయిల్లో వేయాలండి. వేడి వేడి ఆయిల్లో వేయాలి. చూడండి, ఈ విధంగా చాలా ఈజీ అండి చేయడానికి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే ఈవినింగ్ స్నాక్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ. ఇప్పుడు మెల్లగా తిప్పుకుందాం. చూడండి, ఈ విధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా కేవలం 10 నిమిషాలు చేసేస్తారు, అంత ఈజీ అండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఫ్రై కావాలండి. ఇలా తమలపాకు బజ్జీలు చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఇవాళ మనం చేసేది స్పెషల్ తమలపాకు బజ్జీ. ఇదొక మంచి స్నాక్ అండి, ఈవినింగ్ స్నాక్. ఈ తమలపాకు బజ్జీలు ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి. మీరు ట్రై చేసిన తర్వాతనే కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లో వేసుకుందాం. చాలా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి.
చూడండి, తమలపాకు బజ్జీలు రెడీ. తిన్నా కొద్దీ తినాలనిపించే తమలపాకు బజ్జీ. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి డౌట్ లేకుండా చేసి పెట్టండి. ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి వీడియోలు ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్.